మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి ఫైర్ అయ్యారు. ఆయన బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు సకల సౌకర్యాలు కల్పిస్తుందని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం సరికాదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వంశీధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత జరిగేటువంటి పలు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాల్లో తెలియజేసేదానికి కానీ ప్రథమంగా కేంద్ర మంత్రి అయిన తర్వాత శ్రీనివాస్ వర్మ గారు భారీ పరిశ్రమల శాఖ మంత్రి మంత్రి ప్రథమంగా నెల్లూరుకు వస్తూ ఉన్నారు. ఆయన ద్వారా ఈ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధిని మనం చేసుకోవాలి అనేది కూడా మేమందరం కూడా బీజేపీ పెద్దలందరూ కూడా సమీక్షించుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధిని కాంక్షిస్తూ ఆ కోరిక మేరకు ఈ ప్రాంతంలో ఉన్న కొత్త పరిశ్రమలకి నాంది పలికాలని చెప్పినటువంటి స్ఫూర్తితో ఈ ప్రాంత ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్లేందుకు ఆయన రాక సందర్భంగా కోరుతామని చెప్పని మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ కార్యక్రమం అనేది భారీ ఎత్తున రాష్ట్రంలో జరుగుతూ ఉంది, దేశంలో జరుగుతూ ఉంది. దానికి ఈ ప్రాంతంలో మన మధ్యనే ఉన్నటువంటి మొన్నటి వరకు దయాకర్ రెడ్డి గారు కన్వీనర్గా రాష్ట్రానికి ఉండడం, ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని కూడా సురేందర్ రెడ్డి గారు రేపు మంత్రి ద్వారా కూడా ఈ సభ్యత్వ కార్యక్రమానికి చిన్న బజార్ మండలంలో ఆయన చేతుల మీదుగా కూడా కొత్తగా సభ్యత్వాలను నమోదు చేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు ముందుకు తీసుకెళ్లేదానికి శ్రీకారం చుడుతున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ చూస్తూనే ఉన్నాం. ఇప్పటిదాకా తీసుకుంటే భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలోకి వెళ్తే దాదాపు పదమూడు లక్షల నలభై రెండు వేల ఏడు వందల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కూడా చాలా కష్టపడి నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచనతోటి పురంధరేశ్వరి గారి నాయకత్వంలో, అదేవిధంగా నడ్డా గారి నాయకత్వంలో ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే యాభై నాలుగు వేల పైచిలుకు ఇప్పటికే సభ్యత్వం నమోదైంది. దాన్ని ఇంకా కూడాను పెంచి చేయాలనేటువంటి దృక్పథంతో అంత మండలంలో ఉండేటువంటి నాయకులు అందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తున్నారనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రక్రియ. పోతే ఎన్డీఏ పరిపాలనకు వచ్చి దాదాపు వంద పదహైదు రోజులు కావస్తున్నారు, కరెక్టేనా? నూట పదహైదు రోజులు కావచ్చు. కానీ మేము చూస్తూ ఉన్నాం, ఈరోజు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన కూర్చొని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? అభివృద్ధి లేదు, ఎన్డీఏ ఇచ్చిన హామీలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు కావచ్చు, ఏమీ జరగడం లేదని మాట్లాడుతున్నారు. ఇది సాధ్యమేనా? ఓడిపోయారు, సిగ్గు లేకుండా పదకొండు మంది స్థానాలకి పరిమితమయ్యారు. సిగ్గు ఎక్కుందా మీకు? ఓపిక లేదా? నూట పదహైదు రోజుల్లోనే సూపర్ సిక్స్ అన్నీ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుందా? వేచి చూడండి. మీరేం చేశారు? మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా, మీరు ఇచ్చిన పెన్షన్ హామీ చూస్తే ఆఖరా నెలలో ఇచ్చారు ఎలక్షన్కు ముందు ఓట్ల కోసం. కానీ ఈరోజు మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలన్నీ కూడా వచ్చిన తెల్లారే చేసేదానికి ఇది సాధ్యపడుతుందా అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. ఉండే ఏదైతే ఖజానా ఉందో మొత్తాన్ని ఏమి లేకుండా, రూపాయి లేకుండా చేశారు. ఒక పక్క ఆర్థికంగా అప్పులు చేసి అప్పులు పుట్టకుండా కొత్త అప్పులు వచ్చేదానికి కూడా అవకాశం లేకుండా చేశారు. మరి ఇలాంటి మీ పాపాలని కడుక్కుంటూ మరి ఆయన చెప్పినటువంటి ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడో ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ప్రతి అవ్వ తాతకి, అర్హత కలిగినటువంటి ప్రతి వాళ్ళకి ఇస్తూనే ఉన్నాడే. ఇంకొకటి కూడా ఆలోచించాలి. ఎలక్షన్కు ముందు ఏం చెప్పారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు? సచివాలయం స్టాఫ్ తోటి అయ్యా ఈ యొక్క పెన్షన్ పంపించ పంచండి అయ్యా ఇంటికి అంటే అది సాధ్యపడదు, ఏదైతే మా వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు ఉంటేనే కానీ అందరికీ ఇవ్వలేమని చెప్పని చెప్పి కొంతమంది చనిపోయేదానికి కూడా కారకులయ్యారు వాళ్ళు. మరి ఈ రోజున ఇదే సచివాలయం స్టాఫ్ తోటే, ఉన్న రెవెన్యూ స్టాఫ్ తోటే రెండు రోజుల్లోనే మరి వాళ్ళ పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారంటే అది గొప్ప విషయం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం.